నోబెల్ బహుమతిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ట్రంప్కు నిరాశ ఎదురైంది. ఆయనకు నోబెల్ రాకపోవడానికి చాలా కారణాలున్నాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Nobel శాంతి బహుమతికి తనకంటే అర్హుడు లేడని పదే పదే నోబెల్ కమిటీకి సంకేతాలు పంపి పాకిస్తాన్ లాంటి దేశాలతో నామినేట్ చేయించుకున్నాడు ట్రంప్. కానీ ఆయనకు నోబెల్ శాంతి బహుమతి దక్కలేదు. 8 యుద్ధాలు ఆపానని చెప్పడమే కాదు, చాలా దేశాల నుంచి తన పేరు నామినేట్ చేయించుకున్నారు. చివరికి ఓ రోజు ముందుగా ఇజ్రాయెల్ గాజా శాంతి ఒప్పందం చేయించారు. కానీ ఆయన పేరును ఎవ్వరూ పట్టించుకోలేదు. నోబెల్ శాంతి బహుమతి కావాలి అని చిన్నపిల్లాడు మారం చేసినట్లు మారం చేశాడు ట్రంప్. ఎక్కడ యుద్ధం జరిగినా తానే ఆపానని ప్రకటించుకుంటూ వచ్చారు. ఆయన జనవరిలో అధ్యక్ష బాధ్యతలు చేపడితే 6 నెలలు తిరిగేసరికి 8 యుద్ధాలు వచ్చాయి. 8ంటినే ఆపేశారు. ఇది ఆయన చెప్పుకున్నదే. కానీ ఎవరూ తమ మధ్య యుద్ధంలో ట్రంప్ జోక్యం చేసుకున్నారని ఆపేశారని చెప్పలేదు. చివరికి పాక్ కూడా చెప్పలేదు. కానీ పాక్ ఆయనను నోబెల్కు సిఫారసు చేసింది. ఆ దేశానికి అది తప్పదు. కానీ ట్రంప్ నాకు అర్థం అయినా అర్థం కానట్లుగా వ్యవహరించారు. ఎందుకంటే ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కు అయినా నోబెల్ కమిటీ లొంగుతుందనే. శాంతి బహుమతి అంటే దానికో విశేషమైన అర్థం ఉంది. ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయినప్పటి నుండి అశాంతి సృష్టిస్తూనే ఉన్నారు. అత్యంత స్వార్థపూరితమైన విధానాలతో ప్రపంచంలోని అనేక దేశాలను ఇబ్బంది పెడుతున్నారు. సొంత ప్రజల జీవన ప్రమాణాలని తగ్గించేశారు. ఆయన దెబ్బకు అమెరికా ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. ఇతర దేశాలతో అయితే ఆయన దురుసుగా ప్రవర్తిస్తున్నారు. కెనడాని కలుపుకుంటానని, పనామా కాలువను లాగేసుకుంటానని చెబుతుంటారు. హామాస్ను బెదిరించి సంతకం చేయించారు. కానీ అలా చేయడం వల్ల సమస్యలు పరిష్కారం కాదని ఆయన గుర్తించడం లేదు. మొత్తంగా ట్రంప్ వల్ల శాంతి ఏమీ లేకపోగా ఎక్కువ అశాంతి ఏర్పడుతుందని ఎక్కువ మంది నమ్ముతున్నారు. ట్రంప్ ఇప్పుడు ఏం చేస్తారనేది అందరిలో వస్తున్న ఆలోచన. ఎందుకంటే ఆయన ప్రతీకార మనస్తత్వంలో ఉండే అధ్యక్షుడు. నార్వేపై సుంకాలు విధిస్తారా అన్న చర్చలు వస్తున్నాయి. అలాగే ఎదురుదాడి చేస్తారని, నోబెల్ విలువలను తగ్గించేలా మాట్లాడతారని అందరికీ తెలుసు. అయితే ట్రంప్ నాకు ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు నోబెల్ శాంతి బహుమతి రాదని కాదు. ఆయన పాలనలో నిజంగా శాంతి ఏర్పడిందని భావిస్తే వచ్చే ఏడాది లేకపోతే ఆ తర్వాత అయినా నోబెల్ కమిటీ గుర్తిస్తుంది. అలా కాకుండా అశాంతితో రగిలిపోతే ఎప్పటికీ ఛాన్స్ ఉండకపోవచ్చు. మరియా కొరీనా మచాడోకు ఈ గౌరవం దక్కడానికి ప్రధాన కారణం ఆమె వెనిజులాలో ప్రజాస్వామ్య హక్కుల సాధన కోసం నియంతృత్వానికి వ్యతిరేకంగా నడిపిన శాంతియుత పోరాటం. ప్రజాస్వామ్య హక్కుల కోసం అవిశ్రాంత పోరాటం చేసింది మచాడో. పార్లమెంట్ సభ్యురాలిగా, విపక్ష నేతగా పనిచేసిన మచాడో వెనిజులాలో సైనిక పాలన, నియంతృత్వ విధానాలపై గట్టిగా గలమెత్తారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం ఆమె చేపట్టిన ఉద్యమాలు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. ఈ క్రమంలో ఆమె బెదిరింపులు ఎదుర్కొని గత ఏడాది కాలంగా అజ్ఞాతంలో కూడా జీవించాల్సి వచ్చింది. వెనిజులాలో శాంతియుత ప్రజాస్వామ్య సాధన కోసం అద్భుతమైన ధైర్యాన్ని ప్రదర్శించిన ఆమె పోరాటం ప్రపంచ ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి అని నోబెల్ కమిటీ కొనియాడింది. నోబెల్ శాంతి బహుమతి కోసం డొనాల్డ్ ట్రంప్ గట్టిగా ప్రయత్నించారు.
తాను ప్రపంచ యుద్ధాల మధ్య శాంతిని సాధించడంలో కీలక పాత్ర పోషించానని తరచూ చెప్పుకున్నారు. బహుమతి ప్రకటనకు కొద్ది గంటల ముందు రష్యా ప్రతినిధి కూడా ఆయన నామినేషన్కు మద్దతు తెలిపారు. అయినప్పటికీ నార్వే నోబెల్ కమిటీ ప్రచారాల ప్రభావానికి లొంగలేదు. కమిటీ కార్యదర్శి క్రిస్టియన్ బర్గ్ మాట్లాడుతూ, మా నిర్ణయాలు పూర్తిగా స్వతంత్రం, మీడియా ప్రచారం మాపై ప్రభావం చూపదు అని కుండ బద్దలు కొట్టారు. లాబీయింగ్కు, ప్రచారాలకు కమిటీ ఏమాత్రం లొంగదని ఈ నిర్ణయం ద్వారా తేలిపోయింది.